తెలుగుదేశం పార్టీలో సీనియర్లకి భవిష్యత్తు ఉండే అవకాశం కనిపించట్లేదు. తమకు తాముగా రాజకీయాల నుంచి సీనియర్లు తప్పుకుంటే గౌరవంగా ఉంటుంది. లేదంటే పార్టీనే వాళ్లకు రిటైర్మెంట్ ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. తెలుగుదేశం పార్టీలో కొత్త జనరేషన్ శరవేగంగా ముందుకొస్తుంది. లోకేష్ రాజకీయ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రాధాన్యత ఇస్తున్నారు. అందుకే chandrababu సర్కారులో కొత్త వాళ్ళకి, అనుభవం లేని వాళ్ళకి చోటు కల్పించడాలను చూడొచ్చు. కొంతమంది సీనియర్ నాయకులు పార్టీలో మార్పులు స్వాగతించలేకపోతున్నారు. మొదటి నుంచి chandrababu వెంట నడుస్తూ కీలక సమయాల్లో అండగా నిలిచిన తమకి ఏమాత్రం గుర్తింపు, గౌరవం ఇవ్వట్లేదనే ఆవేదన వారిలో ఉంది. అలాంటి వాళ్లలో మాజీ మంత్రులు యనమల రామకృష్ణుడు, పత్తిపాటి పుల్లారావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర తదితరులు ఉన్నారని పార్టీ వర్గాలే చెప్తున్నాయి. ముఖ్యంగా లోకేష్ వల్ల తమకి ప్రాధాన్యత రావట్లేదనేటువంటి ఆగ్రహం చాలా మంది సీనియర్ నాయకుల్లో ఉంది. పార్టీకి కొత్త రక్తం ఎక్కించాలని ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షుడు chandrababu అనుకుంటున్నారు. అందులో భాగంగానే కేబినెట్ కూర్పులో ఊహించని విధంగా కొత్త వాళ్ళకి చోటు కల్పిస్తున్నారు. తన రాజకీయ వారసుడు లోకేష్ కి చక్కని భవిష్యత్తు ఇవ్వాలనే ఉద్దేశంతో chandrababu సీరియస్ గా ఆలోచిస్తున్నారు. ఈ క్రమంలో సీనియర్లని నెమ్మదిగా దూరం పెడుతున్నారు. సీనియర్ల అనుభవాలని పార్టీని బలోపేతం చేసుకునేందుకు మాత్రమే వాడుకుంటున్నారు. అయితే చాలా మంది సీనియర్లు అందుకు అంగీకరించట్లేదు. అలాగని నోరు తెరిచి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం చేయలేకపోతున్నారు. తమ రాజకీయ అనుభవం అంత వయసు లేని వాళ్ళు కూడా ఇప్పుడు ప్రభుత్వంలో చక్రం తిప్పుతుంటే సీనియర్ నేతలు ఆవేదన చెందుతున్నారు. అయితే మార్పుని ఆహ్వానించలేని వాళ్ళకి భవిష్యత్తు ఉండదని chandrababu సున్నితంగా హెచ్చరిస్తున్నారు. కొందరు తెలివైన సీనియర్లు మాత్రం తమ వారసులను రాజకీయాల్లోకి తీసుకొచ్చి లోకేష్ టీంలో మెంబర్లు చేస్తున్నారు. అలాంటి సీనియర్ నాయకులు మాత్రం కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అని మాట్లాడుతున్నారు. ప్రస్తుతం టీడీపీలో రాజకీయాలు ఈ రకంగా సాగుతున్నాయి. దాంతో వరుస పెట్టి సీనియర్లందరూ రాజీనామా చేసేటువంటి అవకాశం ఉందా, పెద్ద పెద్ద నేతలు కనుక టీడీపీ నుంచి బయటకు వెళ్ళే అవకాశం ఉందా అనే డిస్కషన్ నడుస్తున్నాయి. మీకేమనిపిస్తుంది ఈ అంశంలో? వీళ్ళలో ఎవరు ముందుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది? యనమల రామకృష్ణుడు, పత్తిపాటి పుల్లారావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర, వీళ్ళలో ఎవరు ముందుగా టీడీపీకి రాజీనామా చేసే పరిస్థితి ఉందా, లేదా ఎవరు చేసే పరిస్థితి లేదా? మీరు కామెంట్ చేయండి.